వెంటనే భీముడు దుర్యోధనుడి తొడల మీద దాడి చేస్తాడు. దీంతో దుర్యోధనుడి తొడలు విరిగిపోతాయి. అలా యుద్ధభూమిలో పడిపోయిన దుర్యోధనుడు అంతిమ ఘడియలు లెక్కిస్తాడు. ఆ సమయంలో పాండవులంతా దుర్యోధనుడి దగ్గరికి వెళ్తారు. అతను చేసిన తప్పుల్ని ఎత్తి చూపుతారు. పాండవులు ఇలా చేయటం చూసిన శ్రీకృష్ణుడు వారిని అడ్డుకుంటాడు. చచ్చిన వారిని ఇంకా చంపడం న్యాయం కాదు. మీరు ఈ దుర్యోధనుడికి అనేకసార్లు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. ఈ వ్యక్తిని మీరు అనేక రకాలుగా నిందించారు. కానీ అతనిలో ఎలాంటి మార్పు రాలేదు. ఇతను నిర్లజ్జగా బతికాడు. భీష్ముడు, ద్రోణాచార్యుడు లాంటి పెద్దలు చెప్పినా వినకుండా, పాండవులకు రాజ్యంలో భాగం ఇవ్వకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించాడు. అతను అప్పుడే చచ్చిపోయినట్లెక్క అని హితబోధ చేస్తాడు శ్రీకృష్ణుడు. ఇతనికి ఎవరితోనూ స్నేహం చేసే అర్హత లేదు, శత్రుత్వం పెట్టుకునే అర్హత లేదు. శ్రీకృష్ణుడి మాటలు విన్న దుర్యోధనునికి కోపం వస్తుంది. వెంటనే, ఓ కంసుడి దాసుడి పుత్రుడా, ఈ గదా యుద్ధంలో నన్ను అధర్మంగా చంపేశారు. ఇలా అధర్మ యుద్ధం చేస్తున్న నీకు సిగ్గుగా అనిపించడం లేదా అని ప్రశ్నిస్తాడు. భీష్ముడు యుద్ధంలో పోరాడుతున్నప్పుడు నువ్వు శిఖండిని ముందుకు తీసుకొచ్చావు. ఆ సాకుతో భీష్ముడి మీద